హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 57 Chennai Super Kings versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ 2 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. కోల్కతాకి షాక్ ఇచ్చి మూడో విజయాన్ని అయితే సాధించింది. ఎలాగో ప్లే ఆఫ్స్ ఆశలు గల్లంతయ్యాయి కాబట్టి సో మంచి మ్యాచ్అప్ అయితే చూసాం నిన్న. చాలా క్లోజ్ కాంటాక్ట్స్ వరకు అయితే వెళ్ళింది. సో ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు match number 58 Punjab Kings versus Delhi Capitals మధ్య మ్యాచ్ ధర్మశాల వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ ఎవరికి విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇరు జట్లకి చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు టాప్ పొజిషన్లోకి అయితే వెళ్ళే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లైక్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది కేకేఆర్. సో ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు చెన్నైకి. ఎందుకంటే కేకేఆర్ స్టార్టింగ్లో రెహమానుల్లా గుర్బాజ్ 11 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. స్కోర్ మామూలుగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ మంచి పార్ట్నర్షిప్ అయితే ఎక్కడ మన అజింక్య రహానే అండ్ సునీల్ నారాయణ్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అజింక్య రహానే, సునీల్ నారాయణ్ మంచి పార్ట్నర్షిప్ చేశారు. క్లోజ్ టు 60+ పార్ట్నర్షిప్ అయితే చేశారు. అయితే 69 దగ్గర సునీల్ నారాయణ్ 26 రన్స్ చేసి తను అవుట్ అయ్యాడు. తర్వాత మామూలు మామూలు పార్ట్నర్షిప్సే వచ్చాయి. కానీ ఎప్పుడైతే అజింక్య రహానే 48 రన్స్కి అవుట్ అయ్యాడో ఆండ్రూ రస్సెల్ తన వంతు బాధ్యత అయితే పోషించాడని చెప్పుకోవచ్చు. 38 రన్స్ చేశాడు. కానీ లాస్ట్లో మనీష్ పాండే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినప్పటికీ తను అగ్రెసివ్ రోల్ ఆడలేకపోయాడని చెప్పుకోవచ్చు. దానివల్లే 179 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది, 7 వికెట్స్ కోల్పోయి. ఇందులో నూర్ అహ్మద్ కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిడిల్ ఓవర్స్లో మాత్రం ఉక్కిరి బిక్కిరి చేసిందని చెప్పుకోవచ్చు కోల్కతాని. చెన్నై బౌలర్స్ చాలా చాలా మూడు చెరువుల నీళ్లు తాగించారని చెప్పుకోవచ్చు. దానివల్లే రన్ రేట్ కొంచెం దెబ్బతినింది. కానీ డెత్ ఓవర్స్లో 30 రన్స్ వరకు అయితే రాణించారని చెప్పుకోవచ్చు. ఇక నూర్ అహ్మద్ 31 రన్స్ ఇచ్చినప్పటికీ 4 వికెట్స్ తీసుకున్నాడు. ఖలీల్ అహ్మద్ ఈరోజు మ్యాచ్లో వికెట్లెస్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. తర్వాత జడేజాకి ఒక వికెట్ రావడం జరిగింది.
ఆ తర్వాత అంశుల్ కంబోజే ఫస్ట్ స్టార్టింగ్ వికెట్ల పరంపరని కొనసాగించిందని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ 6 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు, మిగతా వాళ్ళంతా నిరాశపరిచారు. అందుకే నేను షార్ట్గా చెప్తున్నాను గైస్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సిఎస్కేకి కూడా కేకేఆర్తో పోలిస్తే బ్యాడ్ స్టార్ట్ సిఎస్కేకి. ఎందుకంటే ఓపెనర్స్ ఇద్దరు గోల్డెన్ డక్గా వెనుదిరిగారు. ఒకవైపు ఉర్విల్ పటేల్ రన్స్ చేస్తున్నప్పటికీ ఫస్ట్ స్టార్టింగ్లో మన ఆయుష్ మాత్రే గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. 26 స్కోర్ ఉన్నప్పుడు మన డెవాన్ కాన్వే కూడా గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. 31 రన్స్ వేసి ఎప్పుడైతే ఉర్విల్ పటేల్ అవుట్ అయ్యాడో ఏంటి పరిస్థితి, చెన్నైని గట్టెక్కించే వాళ్ళు ఎవరు లేరా. అశ్విన్ కూడా త్వరగానే వెళ్ళిపోయాడు 8 రన్స్కి. కానీ జడేజా ఆదుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కువసేపు క్రీజ్లో టైం స్పెండ్ చేయలేకపోయాడు. 19 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అయితే డెవాల్డ్ బ్రెవిస్ అండ్ శివమ్ దుబే మధ్య పార్ట్నర్షిప్ కుదుట పడిందని చెప్పుకోవచ్చు. అయితే డెవాల్డ్ బ్రెవిస్ క్యాచ్ ఎప్పుడైతే మిస్ చేశారో అదే ఓవర్లో క్యాచ్ ఎంత కాస్ట్లీగా పడిందో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఓవర్లో 30 రన్స్ అయితే రావడం జరిగింది. వైభవ్ అరోరాని మామూలుగా అటాక్ చేయలేదు డెవాల్డ్ బ్రెవిస్. 52 రన్స్ వేసి తను వైభవ్ అరోరా బౌలింగ్ తర్వాత నెక్స్ట్ ఓవర్లో అవుట్ అవడం అయితే జరిగింది. కానీ ధోని చివరి వరకు ఉండి మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు. కానీ ఎప్పుడైతే ధోని చివరి వరకు ఉన్న తర్వాత మన 45 రన్స్ వేసి శివమ్ దుబే అవుట్ అయిన తర్వాత అంశుల్ కంబోజ్ వచ్చి 4 కొట్టి మ్యాచ్ని ఫినిష్ చేశాడని చెప్పుకోవచ్చు. సో 19.4 ఓవర్స్లో ఖేల్ ఖతం దుకాణం బంద్. సో ఎక్స్ట్రాస్ 5 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు తీసుకున్నాడు. మోయిన్ అలీకి 1 వికెట్ వచ్చింది. ఆ తర్వాత వైభవ్ అరోరా 3 వికెట్లు తీసుకున్నాడు. 60 for the loss of 5 wickets ఉన్నప్పుడు తనది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే నూర్ అహ్మద్కే player of the match award అయితే రావడం జరిగింది. ఎందుకంటే 4 for 31 మంచి స్పెల్ వేశాడు కాబట్టి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.